ఇప్పుడు మనము నరసింహస్వామి కొండపైకి పోయి చూద్దాం రండి. ఇది చాలా పురాతనమైంది. ఒకప్పుడు ఇక్కడ పాలిగాళ్ళు పరిపాలన చేసినారు. ఇప్పుడు మనం వాళ్ళు కట్టిన నరసింహస్వామి కొండను మనం పైకి ఎక్కి చూద్దాం రండి.
ఆది మానవుల ఆనవాళ్ల కోసం పోతే ముద్దురామప్ప నాయుడు కోటనే చూసాం.
రాయలసీమ అంటేనే పౌరుషాల పురిటిగడ్డ. పౌరుషాలకు మారిపేరు పాలెగాళ్ళు. భారతదేశం స్వతంత్రం కోసం తమ జీవితాన్ని త్యాగం చేసిన మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధులు పాలెగాళ్ళు. మన రాయలసీమలో ఎంతోమంది పాలెగాళ్ళు ఉన్నారు. పౌరుషాల పురిటిగడ్డ కడప జిల్లా పాలెగాళ్ళ ఒకప్పటి ఉమ్మడి కడప జిల్లా, ఈనాటి అన్నమయ్య జిల్లా రాయచోటి పాలెగాళ్ళకు ఎంతో చరిత్ర ఉంది. బ్రిటిష్ వాళ్ళతో చివరి వరకు పోరాడిన దొరవారు ముద్దురామప్ప నాయుడు. దొరవారు చివరి వరకు బ్రిటిష్ వారితో పోరాడిన వ్యక్తి. మాట మాట ఇచ్చారంటే తప్పేవాళ్ళు కాదు పాల ఏగిరి పాలెగాళ్ళు. బ్రిటిష్ వారిని ముప్ప తిప్పలు పెట్టిన ముద్దు రామప్ప నాయుడు దొరవారు బంగారుపాళ్యం పాలెగాళ్ళ వంశస్థుల్లో ఒకరు. ముద్దు రామప్ప నాయుడు దొరవారు ఎదురుకొండ పాలెగారు ముద్దు రామప్ప నాయుడు వారి. మరి ముద్దురామప్ప నాయుడుకు సుండుపల్లి మండలం నగిరికోటకు సంబంధం ఏమిటంటే, నగిరి పాలెగాడు వెంకటప్ప నాయుడు. వెంకటప్ప నాయుడు గారికి మగ సంతానం లేదు. వెంకటప్ప నాయుడు దొరవారు పదహైదు వందల ఎకరాల విస్తీర్ణం కలిగిన తన సొంత భూమితో సానిప్రాయ గ్రామం వరకు పాలెగాడుగా వెంకటప్ప నాయుడు దొరవారు పరిపాలించారు. సానిపాయ గ్రామంలో సా వెంకట వెంకటప్ప నాయుడు వారు నగిరి పాలెగాడుగా పరిపాలించాడు. వీరికి మగ సంతానం లేదు, అందరూ ఆడవాళ్ళే జన్మించారు. అప్పుడు నగిరి దొరవారు అయినటువంటి వెంకటప్ప నాయుడు కూతుర్ని బంగారుపాళ్యం పాలెగాడైనటువంటి ఎదురుకొండ పాలెగాడు ముద్దురామప్ప నాయుడికి నగిరి పాలెగాడు కూతుర్ని ఇచ్చి వివాహం చేయడం వలన నగిరి కోటను కూడా ముద్దురామప్ప నాయుడికి సర్వ హక్కులు వచ్చాయి. నగిరితో పాటు ఎదురుకొండను పరిపాలిస్తూ వచ్చాడు. నగిరి పక్కన పాతపాలెం ఉండేది. ముద్దురామప్ప నాయుడు వంశస్థులు ఇప్పటికీ నగి నగిరిలో ఉన్నారు.
ఈ నగిరి వద్ద ఒకప్పుడు ఈ రాజ్యాన్ని పాలకాలు వెళ్తున్నారు. వాళ్ళు కట్టిన కోట గోడలు ఇవే. అక్కడ పైన నరసి వాళ్ళు కట్టిన నరసింహస్వామి కొండ ఇప్పటికి కూడా ఈ ఆనవాళ్ళు అట్లే ఉన్నాయి.
ఈరోజు నా ట్రావెల్ బ్లాగ్ వచ్చి ముద్దురామప్ప నాయుడు దొరవారి కోటను చూద్దాం రండి. ఒకప్పుడు ఇది ఒక చరిత్ర కలిగిన కోట. చాలా మటుకు కోట శిథిలావస్థకు చేరింది. ఇక్ చివరికి ఇక్కడ కోట గోడలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఒక దేవాలయం మాత్రమే అభివృద్ధి చేసినారు. ఈ కోట మాత్రం బాగుంది.
Mudduramappa Naidu తర్వాత వారి వంశస్థులు ఈ కోటను పరిపాలించినారు. ఇప్పుడు కూడా ముద్దురామప్ప నాయుడు వంశస్థులు మనం స్టార్టింగ్లో వచ్చేప్పుడు ఉన్నారు. వాళ్ళ వంశస్థులు ఇప్పుడు కూడా ఉన్నారనమాట. ఇప్పుడు మనము నగిరి కోటకు ఎదురుగా ఉన్నటువంటి అక్క దేవతల కోన వద్ద ఉన్నాము. అది అక్కదేవతల గుడి.
కనపడుతుంది. అక్క దేవతలు స్నానం చేస్తా ఉంటారంటారు స్వామి ఇక్కడ. నీకు
మొత్తం అది తీసాము, మొత్తం అదంతా చెట్టు, ఆ చెట్టు అయ్యి
నీకంతా చరిత్ర ఉంది చూడు స్వామి, ఇక్కడంతా ఉంది చూడు నీకు. మామూలుగా ముందు ఇక్కడ స్టెప్స్ తాపలు ఉన్నాయి చూడు స్వామి, ఇక్కడ ఉండేదానికి ఈ తాపలు కూడా ఉన్నాయి చూడు నీకు. ఇవన్నీ తాపలు వీటి వరకు ఉన్నాయి చూడు.
తాపలు అదే నేను చెప్పేది.
ఎదురుగానే సహసిద్ధంగా
దేవునికి ఎదురుగా ఇక్కడ నరసింహస్వామి కొండకు ఎదురుగా సహజసిద్ధంగా ఏర్పడిన సహజసిద్ధంగా ఏర్పడిన దొన. మనం చూస్తున్న ఆ గడ్డిలో ఈ రాజుల యొక్క సమాధులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఈ నరసింహస్వామి కొండ వద్ద ఒకప్పుడు పూర్వ గ్రామం ఈ పక్కనే ఉండింది. ఆనాటి గ్రామం యొక్క గోడల యొక్క ఆనవాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి గ్రామం ఇక్కడ లేదు, అవతల ఆ పక్క దేవాలయంకి అవతల ఉంది. నగిరి అనే గ్రామం ఇది. ఇప్పుడు మనం చూసేది వచ్చి నరసింహస్వామి కొండకు దగ్గర ఎదురుగా అనమాట.
చూడలేదు అని చెప్పి
ఇది ఇక్కడ దొన ఉంది. ఈ దొనలో అక్కడ ఒక దొన ఉంది, ఇక్కడ కూడా ఒక దొన ఉంది. ఈ దొనలో ఎప్పుడు నీళ్లు ఉంటాయన్నమాట. ఎండల కాలం కానీ వానల కాలం అసలు ఈ దొన ఎంత లోతుందో కూడా ఎవరికి తెలియదు అనమాట. అంత లోతుంది ఇక్కడ ఎంత. అంతేకాక ఇక్కడ అక్కదేవతలు చిన్న ఉన్నాయి. ఇది వచ్చేసి చూడడానికి ఒక చిన్న పాదమాకారంలో అంటే అచ్చర్లాగా ఉంది అనమాట. మన కాలు అచ్చర్లు ఎట్లుందో అట్లా చిన్న పాదం లాంటిది. ఇది దొన అనమాట. ఆ గుడి తీసేసాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ఒక రోల్, ఇక్కడ రోల్ ఉంది చూడండి, రోల్ ఎంత ఉన్నదో. Thank you friends. ఈ దొనలో మల్లేశ్వర స్వామి ఈ దొనలో దొరికినారంట. ఈ దొనలో దొరికితే ఇక్కడి నుంచి తవ్వి అక్కడ ఆ కోటలో అక్కడ ఉన్న గుడిలో వాళ్ళు వాళ్ళు పూజించుకుంటున్నారు. ముందు ఈ కొండను వచ్చేసి మల్లేశ్వర స్వామి కొండ అని అంటున్నారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్న పాలిగాళ్ళు వాళ్ళ రాజ్యంలో ఈ నరసింహస్వామిని ప్రతిష్ఠించి వాళ్ళ ఇంటి విలేలు దేవతగా దేవునిగా పూజించుకొని నరసింహస్వామి కొండ అనే పేరు వచ్చేసింది దేనికి. ఇక్కడ ఏం ఏం పేరు మల్లేశ్వర స్వామికి వచ్చేసి మల్లేశ్వర స్వామి కొండకి ఎదురుగానే మనకు అక్కడ ఒక వాళ్ళు అక్కదేవతలు వచ్చి ఒక స్నానం చేసిన ప్రాంతం ఉన్నది.
మలేసు దేవత
అంతేకాక అక్కదేవతలు ఈ గుడి ఇక్కడ కూడా వచ్చేసి ఈ దొనలో వాళ్ళు ఉండే వచ్చి స్నానం చేసుకోవాలంట. దీనికి వచ్చి ఈ చరిత్ర వచ్చేసి చాలా అద్భుతం. ఇక్కడ మాత్రం చాలా పూర్వకాలం నుంచి చరిత్ర ఉందనేసి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
మన ఎదురుగా అనేది నరసింహస్వామి కొండ. ఇది వచ్చి నగిరి వద్ద ఉంది. పోయి ఒకసారి ఈ ఇక్కడ చూడడానికి కోటలాగా ఉందన్నమాట. పూర్వకాలంలో వీళ్ళు పాలెగాళ్ళు పరిపాలన చేసేటప్పుడు ఇక్కడ నుంచి వాళ్ళు పరిపాలన చేశారు. ఇది ఒక కోట ప్లస్ అక్కడ వాళ్ళు వాళ్ళు ఇష్టదైవమైనటువంటి నరసింహస్వామిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించినారు. మొత్తం అక్కడ లోపల పోయి చూద్దాం. కంటిన్యూ. ఇప్పుడు మనము నగిరి వద్ద ఉన్నాము. చూసి ఈ కాలంలో వాళ్ళు ఈ ఏరియా పాలెగాళ్ళు అనమాట. ఆ పాలెగాళ్ళ పరిపాలనలో ఈ దగ్గర దగ్గర కారము ఇప్పుడు చూపిస్తా చూడండి. అక్కడంతా ఊరంతా అదంతా వాళ్ళు కట్టించిన కోట అనమాట ఇది. ఈ కోట నుంచి వాళ్ళు పరిపాలన చేసినప్పుడు ఇక్కడ నుంచి వాళ్ళు పరిపాలన చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడ కోట కట్టుకున్నారు. ఇక్కడ ఆ తర్వాత ఇక్కడ నరసింహస్వామి గుడి కూడా ఉంది, మలయ స్వామి గుడి కూడా ఉంది. ఒకప్పుడు ఈ కొండను మలయ స్వామి కోట అని. ఇక్కడ హరిహరాదులు ఇద్దరు.
మనం ఒకసారి ముద్దురామప్ప నాయుడు గారి చరిత్రను గమనిస్తే, బ్రిటిష్ వారితో జరిగిన పోరాటంలో ఆ సమయంలో ముద్దురామప్ప నాయుడు వారు బంగారుపాలెం నుంచి తన అత్తగారి ఊరైనటువంటి నగిరిలో చాలా రోజుల పాటు నగిరిలోనే ఉన్నాడు. నగిరి కోటకు ఇంత అద్భుతమైన చరిత్ర ఉంది. ఓసారి చరిత్రను గమనిస్తే క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఒకటి నుంచి పద్దెనిమిది వందల ఆరు వరకు చిత్తూరు పాలెగాళ్ళైన నారగంటి అనంతప్ప నాయుడు దొరవారు వారి నాయకత్వంలో బ్రిటిష్ వారితో పోరాటం చేయడం మొదలుపెట్టారు. ఈ పోరాటంలో ముఖ్యమైన వ్యక్తి యాదరకొండ పాలెగారు ముద్దు రామప్ప నాయుడిని కల్లయ్యబండ అడవులలో క్రీస్తు శకం పద్దెనిమిది వందల నాలుగులో బ్రిటిష్ వారు ఉరితీశారు. బ్రిటిష్ వారిని భారతదేశంలో మొట్టమొదట ఎదిరించిన పాలెగాళ్ళు రాయలసీమలో ఎనభై మంది పాలెగాళ్ళు ఉన్నారు. ముప్పై వేల మంది సైనికులు వారి ఆధీనంలో ఉండేవాళ్ళు. రాయలసీమలో పాలెగాళ్లను పదహైదవ శతాబ్దంలో ప్రజల రక్షణ కోసం, శాంతి భద్రతల కోసం నియమించారు. విజయనగర వారిని పాలెగాళ్ళను నియమించింది విజయనగర ప్రభువులు. పాలయేకరి కులస్తులు వచ్చేసి ఉత్తర భారతదేశం చెందిన రాజపుత్ర తెగ చెందిన వాళ్ళు. వీరి ధైర్య సాహస ధైర్య సాహసాలను చూసి విజయనగర ప్రభువులు తన రాజ్యంలో పాలయగిరి పాలెగాళ్లను కొందరిని సామంతరాజులుగా, కొందరిని పాలెగాళ్ళుగా నియమించారు. రాయలసీమ జిల్లాలో కడప, చిత్తూరు, అనంతపురం, కర్నూలు, కోస్తాలోని నెల్లూరు, తెలంగాణ, రంగారెడ్డి, హైదరాబాద్ మరియు ఉమ్మడి కడప జిల్లా అయిన అన్నమయ్య జిల్లాలో రాయచోటికి దగ్గరలో సుండుపల్లి సాన్పై దగ్గర నగిరి అనే గ్రామంలో పాలయేకరి కులస్తులు పాలెగాళ్ళగా గుర్తింపు పొందారు.
రాయలసీమ జిల్లాలో విస్తరించిన పాల ఏకరి కులస్తులు వీరి పూర్వీకులు పాలెగాళ్ళుగా పరిపాలన చేసేవారు. గెరిల్లా పోరాటం ద్వారా బ్రిటిష్ వారితో పోరాటం చేసేవాళ్ళు. British collector sir Thomas Munro పద్దెనిమిది వందల సంవత్సరంలో నూట నలభై మంది పాలెగాళ్ళను లొంగదీసినాడు. మన్రో పాలెగాళ్ళు ఆ మన్రో వచ్చి పాలెగాళ్ళ ఆదాయాన్ని పూర్తిగా లాక్కోవడానికి ప్రయత్నించి దీంతో పాలెగాళ్ళు వారితో ఎదురు తిరిగారు అన్నమాట. పద్దెనిమిది వందల ఒకటో సంవత్సరంలో చిత్తూరు జిల్లా బంగారుపాలెం పాలెగారు హత్యతో మొదలై పద్దెనిమిది వందల ఏడులో ఆదోని పాలెగారు అనంతప్ప హత్యతో ముగిసింది అని చరిత్రకారులు చెబుతున్నారు.
ఇక్కడ మల్లేశ నరసింహస్వామి నామాలు ఉండేది నరసింహస్వామి స్వామి.
నామాలు, నిలువు నామాలు. ఆ!
తర్వాత ఈ స్వామి మల్లేశ్వర స్వామి, ఈ ఇక్కడ ఉండే స్వామి.
ఆ పక్క లెఫ్ట్ సైడ్. ఆ!
ఈ స్వామి మళ్ళీ ఇక్కడ దొన ఉంది, ఆ దొనలో నీళ్లు అయిపోతే ఆ దొనలో దొరికినాడు స్వామి ఈ విగ్రహం.
ఆ! ఆ! అవును.
తర్వాత ఈ శివలింగం స్వామి, తర్వాత నరసింహస్వామి మళ్ళీ ఇల్లు ప్రతిష్ఠించింది, ఇల్లు ప్రతిష్ఠించింది.
ప్రదర్శించింది. ఓకే. అంటే దొండ ముందు నింది ఆ లింగం.
ఈయన వాళ్ళు వీళ్ళందరూ ఈ స్వామిని పూజించుకుంటూ ఉన్నారు. తర్వాత ఈ స్వామి దొరికినాడు దొనలో.
ఆ! దొనలో దొరికిన.
వాళ్ళకి ఎవరికో కళ్ళకి వచ్చి చెప్పింటే మళ్ళీ పోయి చూస్తే దొనలో ఉన్నాడు స్వామి.
ఆ! ఆ! అని మళ్ళా ఆ స్వామి.
ఇప్పుడు మనం చూసేదంతా నరసింహస్వామి గుడికి పక్కన ఉన్నటువంటి కోట గోడలు. ఒకప్పుడు ఇక్కడ కోట ఉన్నింది. ప్రస్తుతానికైతే ఆనవాళ్ళు మొత్తం పడిపోయినాయి. ఇక్కడున్న దేవాలయాన్ని వీళ్ళు అభివృద్ధి చేసినారు. ఈ పాలెగాళ్ళ రాజ్యాన్ని గుర్తుగా వాళ్ళు వాళ్ళు కట్టిన కోట గోడలు మాత్రం ఇప్పటికీ అట్లే ఉన్నాయి. ఆర్కియాలజీ ప్లేస్ హిస్టారికల్ సైట్ను ఈరోజు సందర్శించడం జరిగింది. ఆర్కియాలజిస్టులు ఈ ప్రదేశాన్ని మెగాలిథిక్ బరియల్స్ అంటారు. ఆది మానవుల ఆనవాళ్ళ కోసం పోతే కొంచెం దూరంలో ఎదురుగా ఎత్తైన కొండపైన పాలెగారు ముద్దురామప్ప నాయుడు దొరవారి కోటను చూసి కోటను చూసాం. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనకు ఎదురుగా చూసేది Nagiri Kota. చాలా అద్భుతంగా ఉంది కోట ఇదే. బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగించిన పాలెగాళ్ళు సీమ చరిత్రలో వారికంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు.
ఇప్పుడు మనం చూసేది ఈ కొండ వచ్చేసి లక్ష్మీనరసింహస్వామి కొండ. ఇది ఇది వచ్చేసి నగిరి వద్ద ఉంది. పెద్దపల్లి రూట్లో నుంచి పై వస్తే కన్నా పెద్దపల్లి నుంచి సాన్పల్లి రూట్ మధ్యలో ఉంటుంది అన్నమాట ఇది. ఇది వచ్చి నరసింహస్వామి కొండ ఫ్రెండ్స్. పైకి పోయి చూద్దాం ఒకసారి.
ఈ కోట వీడియో అంతా చూసుకున్న తర్వాత కొంచెం సేపు నాకు ఇప్పుడు వర్షం బయలుదేరి పడుతుంది.